హాయ్, అందరూ బాగుండారా? మేము చాలా బాగున్నామండి. ఇప్పుడు నేను దొన్నె బిర్యానీ చేయబోతున్నాను. అది బెంగళూరు స్టైల్లో ఎలా చేయాలనేది నేను చూపిస్తాను అనమాట. చూసేద్దాం రండి. ఫస్ట్ మ్యాగ్నేట్ చికెన్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మ్యాగ్నేట్ చేసుకోండి. దాంట్లోకి ధనియాల పౌడరు హాఫ్ స్పూను, కారం పొడి ఒక హాఫ్ స్పూను, లెమన్ ఒక హాఫ్ తీసుకొని ఇట్లా పిండుకొని దీన్ని బాగా ఇది చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగేసుకోండి. పెరుగేసుకొని దీన్ని బాగా పెరుగంతా మసాలాలంతా పట్టేటట్టు బాగా మసాజ్ చేసుకోండి చికెన్ని. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక 4 యాలకులు, 2 చెక్క, మిరియాలు, లవంగము, జీలకర్ర, ఒక ఉల్లిపాయ పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. చూడండి, మసాలా అంతా ఇట్లా వేయించుకొని ఇట్లా మిక్సీలోకి పట్టి దీన్ని నున్నగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. 3 పచ్చిమిర్చి తీసుకొనేసి వాటిని కట్ చేసి ఇలా వేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత నేను ఇక్కడ మెంతాకు అనేది ఒక హాఫ్ కట్ట తీసుకున్నానండి. మెంతాకు వేసుకోవాలా, ఒక హాఫ్ కట్ట ఇలా మెంతాకు వేసుకోవాలా. హాఫ్ కేజీ చికెన్ లేకి హాఫ్ మెంతాకు కట్ట అనేది కరెక్ట్గా సరిపోతుంది. వీటిని బాగా పచ్చివాసన పోయి గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా వీటిని వేయించుకోవాలి. లేదంటే చేదైపోతుందని బాగా గుర్తుపెట్టుకోండి. మసాలా అనేది చేదైపోతుంది. వీటిని గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా పచ్చివాసన అంతా పోయి ఇలా ఆకంతా ఇట్లా గోల్డెన్ కలర్కి ఇలా వచ్చిన తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొనేసి వీటిని నున్నగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీని పెట్టుకొని దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి.
నూనె వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, మిరియాలు ఒక 2, లవంగాలు ఒక 2, జాపత్రికాయ ఒకటి, చెక్క ఒక 2 వేసుకోండి. వేసుకొని వాటిని వేయించుకోండి. తర్వాత కస్తూరి మెంతి వేసుకున్న తర్వాత 1.5 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోండి. చూడండి, అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చింది. దీని తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఆడించుకొని పెట్టుకోమన్నాను కదండి, ఉల్లిపాయ మసాలా పేస్ట్, దాన్నంతా వేసుకొనేసేయండి. దాన్నంతా వేసుకొని బాగా ఇది పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైకి తేలాలి. దీన్ని ఇట్లా ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకోండి. చూడండి, మసాలా అంతా ఇట్లా పైకి బాగా వేగి ఆయిల్ అనేది బాగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనము చికెన్ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని దీంట్లోకి వేసేసుకోండి. వేసుకొనేసి బాగా కలుపుకోండి. దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకొనేసి ఇది ఆయిల్ అంతా బాగా తేలేదాకా మూత వేసి పెట్టుకొనేసేయండి. దీన్ని ఒక 5 మినిట్స్ చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. ఆయిల్కి వాటర్ అంతా పైకి వచ్చేసి చికెన్ అంతా బాగా కుక్ అవుతుంది. ఒక 5 మినిట్స్ దీన్ని సిమ్లో మూత పెట్టేసుకోండి. చూద్దామండి, 5 మినిట్స్ అయింది కదా. చూడండి, ఇలా ఆయిల్ అంతా 5 నిమిషాలకి ఇలా పైకి వచ్చేసాయి. ఇలా దీంట్లోకి మనము ఇప్పుడు మెంతాకు, పుదీనా, కొత్తిమీర వేయించుకున్న పేస్ట్ వేసేద్దామండి. ఇలా పేస్ట్ని వేసి బాగా కలిపేయండి. మసాలా అంతా బాగా కలపాలి. కలిపేసి దీన్ని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి వదిలేసేయండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఆయిల్ ఇంకా కొంచెం బాగా పైకి రావాలి. ఇప్పుడు ఒకసారి కలవేసుకొని దీన్ని మూత వేసి పెట్టుకుందామండి. 10 నిమిషాల తర్వాత దీన్ని ఓపెన్ చేద్దామండి. చూద్దామండి, 10 నిమిషాలు అయింది కదా. చూడండి, ఇలా ఆయిల్ అంతా ఇలా పైకి రావాలి. ఇప్పుడు బాగా చికెన్ అనేది బాగా కుక్ అయి ఉంటుంది. దీన్ని ఒకసారి ఇలా కలవేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదండి, కడిగి పెట్టుకున్న బియ్యంని దీంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. బియ్యాన్ని అంతా నిదానంగా కలుపుకోండి, లేకపోతే బియ్యం అనేది పిగిలిపోతుంది అనమాట, విరిగిపోతుంది. నిదానంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ నీళ్ళు 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. దీనికి మనము 3 గ్లాసుల నీళ్ళు అనేది వేసుకోవాలన్నమాట రైస్ లేకే. దొన్నె బిర్యానీకి చల్ల నీళ్ళు అనేది వాడకూడదండి. ఎప్పుడైనా కానీ వేడి నీళ్ళు వాడాలి. వేడి నీళ్ళు వాడితేనే ఆ ఫ్లేవర్ అనేది, దొన్నె బిర్యానీ కదండి, ఫ్లేవర్ అనేది మసాలా అనేది బాగా దిగుతుంది అనమాట. సో మీరు దీన్ని రైస్ వేసే ముందుగానే వాటర్ అనేది వేడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి 3 గ్లాసుల నీళ్ళు అనేది యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ముందుగానే వేడి చేసి పెట్టుకున్నానండి వాటర్. దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. ఇవి 3 గ్లాసుల నీళ్ళు అన్నమాట. ఇప్పుడు బాగా కలివేసుకోండి. బాగా కలివేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలోనే మీరు ఉప్పు అనేది చెక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ వేసేకుండకూడదు. సో ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి లెమన్ ఉంటుంది కదండి, ఇంకొక హాఫ్ లెమన్ అనేది బాగా పిండుకోండి. ఇలా చికెన్ కదండి, వేడి చేయకోకుండా ఇలా లెమన్ అనేది బాగా పిండుకుంటే మనకి కొంచెం చికెన్ తిన్నప్పుడు చలవ చేస్తుంది. ఇలా కలుపుకొనేసిన తర్వాత మూత పెట్టేసి ఫుల్ ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టుకొనేసి వదిలేసేయండి. తర్వాత చూద్దాం. చూడండి, ఇప్పుడు 10 నిమిషాలు అయింది కదండి. దీన్ని ఒకసారి ఓపెన్ చేసుకుందామండి. చూడండి, ఇలా వాటరు కొంచెం ఇలా ఇదైన తర్వాత కలిపేసుకోండి. మీరు కావాలంటే మధ్యలో ఒకసారి రైస్ని నిదానంగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత రైస్ అనేది రైస్ కానీ వాటర్ కానీ ఇలా రావాలి, ఈ కన్సిస్టెన్సీలో కావాలి మనకి. ఇప్పుడు దీన్ని మనము ఇలా వాటర్ ఈ మాత్రం ఉన్నప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని గాలి పోకుండా మూత పెట్టేసుకొని చూడండి, 10 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకుందామండి. చూడండి, ఎమ్మి ఎమ్మి దొన్నె బిర్యానీ is ready. వేడి వేడి దమ్ బిర్యానీ is ready. ఈ సండే మీ ఇంట్లో ఏం చేసుకున్నారో ఒక కామెంట్ చేయండి.